ఈరోజు ఒక మంచి బ్యూటీ టిప్తో మీ ముందుకు వచ్చాను. మనం మామూలుగా ఫేషియల్ ఎలా చేసుకోవాలి అనేది చాలామందికి చాలా రకాల ఫేషియల్స్ అనేవి మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అవగాహన ఉండదు, చాలా డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటాం బయట పార్లర్కి వెళ్ళి. పార్లర్కి వెళ్ళటం తప్పు అని నేను అనడం లేదు, మీ విషయం అది. మీరు పార్లర్కి వెళ్ళైనా ఫేషియల్స్ చేసుకోవచ్చు. బట్ సేమ్ గ్లో సేమ్ అనేది మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి రెగ్యులర్గా నేను చేసే పద్ధతిని మీకు షేర్ చేస్తున్నాను. ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకు కూడా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. దానికి కావలసిన పదార్థాలు ఏమిటంటే, ముందు గంధం, పాలు. పచ్చివి తీసుకుంటే బెటర్ అండి. లైక్ పచ్చి పాలు అయితేనే మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. పచ్చి పాలు కూడా మీగడ పాలు తీసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. మీగడ పాలు వల్ల ఏం రిజల్ట్ ఉంటుంది అనేది నేను చెప్తాను. నెక్స్ట్ మనకి పసుపు కావాలి, బియ్యపిండి, అండ్ నెక్స్ట్ వచ్చేసి నిమ్మరసం. సో ఈ 5 ఐటమ్స్ అనేది ఖచ్చితంగా మనం రెగ్యులర్గా మనకి ఇంట్లో ఉంటూనే ఉంటాయి. గంధం ఇంట్లోనే ఉంటుంది, పాలు, పసుపు, బియ్యపిండి, నిమ్మరసం ఇవన్నీ ఇంట్లోనే ఉంటాయి. వీటితో మనం ఫేషియల్ని ఏ విధంగా చేసుకోవాలి అనేది ఒకసారి చూడండి. ముందుగా పాలని తీసుకోండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి పాలండి. పాలు ఎందుకు అంటున్నానంటే పచ్చి పాలల్లో మీగడ శాతం అనేది ఉంటుంది. పచ్చి పాల మీద ఒక అట్టలాగా ఫ్రిడ్జ్లో డైరెక్ట్గా పెట్టేస్తే ఒక అట్టలాగా పేరుకుంటుంది. దాన్ని మనకి మాయిశ్చరైజర్గా బాగా యూజ్ అవుతుంది పచ్చిపాల మీగడి. ఒకసారి ప్రయత్నించి చూడండి. దాంతో చిన్న కాటన్ బాల్ తీసుకొని పచ్చిపాలల్లో జస్ట్ అలా డిప్ చేసి ఫేస్కి అంతా అప్లై చేయండి పచ్చిపాలని. నెక్స్ట్ గంధం అను నిమ్మరసాన్ని కలపండి. ఇది సెకండ్ పార్ట్. గంధం నిమ్మరసం కలిపి ఫేస్కి అప్లై చేయండి. ఫేస్కి అప్లై చేసి ఒక 15 మినిట్స్, నేను చాలా వీడియోస్లో మీకు చెప్పున్నాను, ఏ ప్యాక్ అయినా కూడా 15 మినిట్స్ కన్నా ఎక్కువ ఉంచుకోవద్దండి. మీరు ఈవెన్ బయట ప్రోడక్ట్స్ అయినా కూడా ఎనీ ప్రోడక్ట్స్ మీరు కలిపి ఫేషియల్గా అప్లై చేసినా 15 to 20 minutes కన్నా ఫేస్కి ఎక్కువగా ఏ ప్యాక్స్ ఉంచుకోకూడదు. దానివల్ల లేనిపోని ఫేస్ పాడవటం, లైక్ ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ రావటం, పింపుల్స్ రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. 20 మినిట్స్ కన్నా ఏ ప్యాక్స్ ఎక్కువ ఉంచుకోకూడదు. సో గంధం నిమ్మరసం కలిపిన ప్యాక్ ఏదైతే ఉందో అది 15 to 20 minutes మీరు ఉంచుకోండి. నెక్స్ట్ కొంచెం లైట్గా పసుపు, చిటికెడు చిటికెడు పసుపు, పాలు, బియ్యపిండి తీసుకోండి. బియ్యపిండి తీసుకొని మిక్స్ చేసి మళ్ళీ దాన్ని మీరు ఒకసారి ఫేస్కి అప్లై చేయండి. ఇది వాష్ చేసిన తర్వాత గంధమను నిమ్మరసం కలిపిన మిశ్రమాన్ని వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఈ ప్యాక్ని అనేది మళ్ళీ ఇంకోసారి వేసుకోండి. వేసుకొని అది కూడా 15 మినిట్స్ ఉంచుకోండి. మీరు నిజంగా బిలీవ్ చేయండి, ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి, మీ ముఖం ఖచ్చితంగా మునుపటి కన్నా బెటర్మెంట్ అనేది కనిపిస్తుంది. Because బియ్య పిండిలో మనం తౌడు అంటాం కదా, చాలా వరకు ఆ తౌడు వల్ల ఏంటి అంటే ఫేస్ ఒక రకమైన గ్లోనెస్ అనేది వస్తుంది. దాన్ని మనం పాలతో కానీ లేదా పసుపు పాలతో మిక్స్ చేయటం వల్ల షైనీ ఫీలింగ్ వస్తుంది ఫేస్లో. ఒకసారి ప్రయత్నించి చూడండి, మంచి రిజల్ట్ చూస్తారు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.